పుస్తకం యుగశక్తి గాయత్రి, అక్టోబర్ రెండు వేల ఇరవై, అధ్యాయం పది, కరోనా హోమియో చికిత్స. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. కరోనా ప్రపంచమంతా విలయతాండవం చేస్తున్న, ప్రపంచాన్ని శాసిస్తున్న, కంటికి కనిపించకపోయినా మానవులందరికీ హడలిస్తున్న మహమ్మారి. రకరకాల అపోహలు, మూఢనమ్మకాలు ఇప్పటికీ అంతర్జాలం, వాట్సాప్లలో దీని వార్తలే ఆయన వస్తున్నా, కాని మళ్లీ దీని గురించే వ్యాసం ఎందుకు రాస్తున్నానంటే ఈ ఆరు నెలలలో ఎంతో మందిని గమనించాను. కరోనా జబ్బు బారిన పడిన వాళ్లు, దాని వలన చనిపోయిన వాళ్లు, జబ్బు నుండి బయటపడిన వాళ్లు, పాజిటివ్ వచ్చినా ఏ లక్షణాలు కనబడిన వాళ్లు, రకరకాల సమస్యలను గమనించాను. కరోనా రాకపోయినా విపరీతమైన భయాందోళనలలో ఇంటి నుండి బయటకు వెళ్తే అప్పటికప్పుడే కుప్పకూలి చనిపోతామేమో, కరోనా వస్తుందేమో అనే భయంతో అతి జాగ్రత్తతో కడిగిందే కడిగి, తుడిచిందే తుడిచి కరోనా కంటే భయంకరమైన ఓసీడీ జబ్బు బారిన పడ్డవాళ్లు. అబ్బే, ఈ కరోనా నన్నేమి చేస్తుంది, నేను ఎంతో ఆరోగ్యవంతుడిని, నేను జాగ్రత్త పడాల్సిన అవసరం లేదు అని కనీసం మాస్క్ కూడా వేసుకునివారు. కరోనా వచ్చినా జబ్బు లక్షణాలు ఉన్నా కూడా అది నాకెందుకు వస్తుంది, ఇదేదో మామూలు జ్వరం, పారాసెటమాల్ వేస్తుంటే పోయేదానికి డాక్టర్లు లక్షలు లక్షలు కాజేస్తారనే అపోహతో ఇంట్లోనే సొంత వైద్యం చేసుకొని చివరికి జబ్బు ముదిరి చనిపోయినవారు. కరోనా లక్షణాలు కనపడగానే వెంటనే సరైన వైద్యుడికి చూపించి సలహాలు సూచనలు సరిగ్గా తీసుకొని కరోనా నుండి సురక్షితంగా బయటపడిన వాళ్ళు. కరోనా లక్షణాలు లేకపోయినా వచ్చిన వాళ్లతో దగ్గరగా ఉన్నాము అనే సందేహం కలిగితే స్వీయ పరీక్షలు చేయించుకొని పాజిటివ్ వచ్చిన పక్షంలో స్వీయ నిర్బంధంలో ఉన్నవాళ్లు. కరోనా పాజిటివ్ వచ్చినా నేను బాగానే ఉన్నాను అని బయట తిరిగి చాలా మందికి పాకేలా చేసిన వాళ్లు. సొంత రక్త సంబంధికులకి కరోనా వచ్చిందని కనీస మానవత్వం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నవాళ్లు. ఏ సంబంధం లేకపోయినా మానవత్వంతో కరోనాని ఎదుర్కొని వ్యాధిగ్రస్తులకు సేవ చేసుకుంటూ డాక్టర్లు, నర్సులు, పారిశుద్ధ్య కార్మికులు, మానవులు. ఇంత మంచి సమయం మళ్లీ ఎప్పుడు దొరుకుతుంది అని రకరకాల కోర్సులు, పుస్తకాలు, పూజలు, యోగా, ధ్యానం వంటి వాటితో జీవితాన్ని ఆస్వాదించిన వాళ్ళు. ఎన్ని కోణాలు, ఎన్ని రంగులు. కరోనా మనిషికి మరణాన్ని చాలా దగ్గరగా చూపించింది. తమ తమ జీవన అవగాహనని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కా విధంగా స్పందిస్తారు. ఈ ఆరు నెలలుగా నేను ఎదుర్కొంటున్న ప్రశ్న ఒక్కటి, కరోనాకి హోమియోపతిలో మందు ఉందా అని. ఈ ప్రశ్నకి మీ అందరికీ సరైన సమాధానం చెప్పాలంటే ఈ వ్యాసం ఉద్దేశము కరోనా నెలలో కొత్త కాలతో వైరస్ వైపాలి, దీనిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకునే వరకు కొంత సమయం పడుతుంది. వైరస్ మన శరీరంలో ప్రవేశించాక మన వ్యాధి నిరోధక శక్తి ఆ వైరస్తో యుద్ధం చేస్తుంది.
వ్యాధి నిరోధక శక్తి బలంగా ఉంటే వైరస్ వ్యాప్తి అక్కడే ఆగిపోతుంది. నిజానికి మన శరీరం నిరంతరం ఎన్నో వైరస్, బ్యాక్టీరియా, ఫంగస్లతో పోరాడుతూనే ఉంటుంది. అయితే మన వ్యాధి నిరోధక శక్తి క్షీణించినప్పుడు ఈ వైరస్ ప్రబలి ఈ రెండింటికి మధ్య జరిగే యుద్ధం వలన మన శరీరంలోని అవయవాలు గొంతు, ఊపిరితిత్తులు, గుండె, మెదడు మొన్నవి. మన అవయవాలు బలంగా ఆరోగ్యంగా ఉంటే ఈ యుద్ధం వల్ల ఏ హాని జరగదు. కాని అదే బలహీనంగా ఉంటే ఈ రెండు కలపత పరిస్థితి వలన మన రోగనిరోధక వ్యవస్థ బలహీనమవ్వారుంది. శారీరక వ్యాయామం లేకపోవడం, సరైన పోషకాహారం తీసుకోకపోవడం, తీవ్ర పమీన మానసిక ఒత్తిడి కలిగి ఉండడం, ఊబకాయం, మంచి మానవీయ సంబంధాలు లేకపోవడం, ప్రకృతికి విరుద్ధంగా జీవన విధానం ఉండడం మోలోనవి. ఇంట్లో ఇంకొక విచిత్రమైన విషయం, జాగ్రత్తకి భయానికి వ్యత్యాసాన్ని గ్రహించలేకపోవడం. మను జాగ్రత్త పడుతున్నామా లేదా భయపడుతున్నామా అనే అవగాహన అందరికీ అవసరం. ఇంతకి హోమియోలో కరోనాకి చికిత్స ఉందా లేదా? ఒక రకంగా చూస్తే లేదు, ఇంకో రకంగా చూస్తే ఉంది. హోమియోవ్యాకు విధానం వ్యక్తి ఆధారంగా పనిచేస్తుంది. జబ్బు తాలూకు వ్యక్తికి వైద్యం చేస్తాం కానీ జబ్బుకు కాదు. అంటే కరోనాని చంపే యాంటీవైరల్ మందులు హోమియోలో ఉండవు. కానీ రోగ వ్యవస్థని బలోపేతం చేసి ఆ వైరస్ను ఎదుర్కొనేలా చేసే మందులు హోమియోలో ఉంటాయి. కాబట్టి కరోనాకి సమాధానం హోమియో వ్యాకు విధానంలో ఉంది. వ్యక్తులు రకరకాలు, వారు స్పందించే విధానాలు పలు రకాలు, దాని ఆధారంగా హోమియో మందులు కూడా చాలా రకాలు. సరైన సమయంలో సరైన వైద్యుని పర్యవేక్షణలో వైద్యం తీసుకుంటే తప్పక ఈ వ్యాధిని జయించగలరు. సాధారణంగా ఈ వ్యాధిలో వాడే మందులు arsenic album, gelsemium, bryonia, phosphorus, aconite, kali phos, carbo veg, antim tart మోలోనవి. సలహాలకు సంప్రదించగలరు doctor Neelaveni at Gmail dot com, doctor Tanguturi Neelaveni, B H M S.